ये खातुम ले गए, अभी हमारे फ्रेंड्स को फोन करे, हम आदमी को 250 डालले को प्रకృతి రెస్టారెంట్ जाको बिरयानी खाना कर को बोलने ले गए। गोंगु गई तो निम्मलम चो दिन कई सदा रखदाल मुझे फोन।
ఏ పఠాన్, ఏ అర్జెంట్గా రమ్మని ఫోన్ చేసినావు?
ये मैं बुरको फोन करतो ले मुरली आया, ये सतन चका फोन रखदाल मिंजा। రే, మనం ఎప్పటి నుంచో బిర్యానీ తినాలనుకున్నాం కదా, మంచిగా 250 రూపాయలు వేసుకొని ప్రకృతి రెస్టారెంట్కి పోయి బిర్యానీ తిందాం.
ఏ పఠాను, నువ్వు నాన్ వెజ్, నేను వెజ్. 250 కాకపోతే 300 కానీలే, నా భాగానికి ఇస్తా. అయినా మనోళ్ళు లేరు, మనోళ్ళంతా.
రమ్మన్నాలేరా.
ఇప్పుడు అలాగే ఉంటుంది.
అదో వచ్చినాడు చూడు.
అవును.
అదో.
ఏరా, ఫోన్ చేశారా మొన్న?
ఒరే, మనం ఎప్పటి నుంచో ప్రకృతిలో బిర్యానీ తినాలనుకుంటున్నామా? ఎట్లా మా భార్య ఊర్లో లేదు, అందుకు మంచిగా 250 రూపాయలు చందా వేసుకొని పోయి తిందాం పండ్రా.
బిర్యానీ?
ప్లీజ్.
ప్రకృతిలో బిర్యానీ అంటే 250, 300 తక్కువ ఉండదు. సరేలే.
Please vote for me.
రే మురళి, రాఘవేంద్ర గాడు పర్సు తీసినాడంటే అందరి బిర్యానీకి వాడే ఇచ్చేట్టుకున్నారా?
ఎప్పుడాను ఏమనుకోకరా, మాట చెప్తా.
నేనేమనుకుంటా లెక్కిచ్చా ముందు.
నాకు రొయ్యల కూర తినాలందిరా, కానీ నా దగ్గర 100 రూపాయలు ఉందిరా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
రే, రొయ్యల కూర ఎంత ఉంటుందో తెలుసారా? 250 నుంచి 300 ఉంటుంది. నువ్వు ఇచ్చే 100 రూపాయలకు రొయ్యల కూర కావాలనా? మర్యాదగా పప్పు అన్నం తిను, ఈడు రసం అన్నం తింటాడు. రే శ్రీనాథ్, నీ భాగం లెక్కే.
రాఘవేంద్ర గాడు 100 ఇచ్చింటేనే ఇంతకంటాడే, నా దగ్గర 130 ఉంది, నన్నేమంటాడబ్బా?
ఏంది ఆలోచించావు? లెక్కిచ్చా.
ఒరే పఠాను, నా దగ్గర 130 ఉందిరా, అంతేరా. నువ్వు ఏం చెప్పినా నా తింటారే.
రే, నీకు పప్పు రసమన్నంతో పాటు పెరుగన్నం కూడా పెట్టించా. తే ఇట్లా.
నాకరా?
ఈ రాఘవేంద్ర గాడు వచ్చి 100 రూపాయలు ఇచ్చినాడు, శ్రీనాథ్ గాడు వచ్చి 130 ఇచ్చినాడు. మన దగ్గర చూస్తే జేబులో 1 రూపాయి లేదే. తిన్నాక మళ్ళీ బిల్లు ఫోన్‌పే చేస్తామని చెప్తాను. పఠాను.
చెప్పురా.
చిట్టి ముత్యాల మటన్ బిర్యానీ ఎంత ఉంటుంది?
చిట్టి ముత్యాల 300 కాడికి ఉంటుందిరా.
నా అపోలో పీస్ ఎంత ఉంటుంది నా?
రే, మర్యాదగా యాదో ఒకటి చెప్పురా నాయన స్వామి, లేకుంటే మెడుచుకుంది కదా.
ఇంకో రెండు ఐటెంలు అడిగితే మన దగ్గర లెక్కలేదు అనుకుంటారు. పఠాను, తిన్నాకనే ఫోన్‌పే చేస్తాలే.
నా, ఏమనుకోద్దండి, సారీ నా, లేట్ అయిపోయింది. ఏం అర్జెంట్ రమ్మని ఫోన్ చేసినారే?
రే, మేమంతా బిర్యానీ తిని పోతున్నాం, మంచి 250 లెక్కేసుకుని, నువ్వు 250 లెక్కిరా.
నువ్వు ఇచ్చిన 100 రూపాయలకు మళ్ళీ వాని దబాయిచ్చాను 250 ఇమ్మని. చాలా నమస్కారం.
నా, ఏమనుకోద్దండి, నేను మీ అందరు టీమ్ లీడర్ కదన్నా, నా లెక్క మీరే మంచిగా 40 రూపాయలు వేసుకొని పెట్టేసేయండి, తిందాం పండి.
రే, 250 లెక్క కట్టి ముందు మళ్ళీ మాట్లాడు.
ఏమన్నా?
ఈడిచ్చింది 130, ఈడు మళ్ళా బిల్డప్. ఒరే, టీమ్ లీడర్ గీమ్ లీడర్ అవన్నీ ఏం లేవు, లెక్కిచ్చే బిర్యానీ ఉంటుంది, లేకపోతే ఇంటికి పోయి పప్పన్నం తినిపో.
నీ దగ్గర లెక్క ఉందా?
లేదున్నా.
చా, పక్క బా. చా, పక్క బా. నో, మనం పదానండి.
టీమ్ లీడరు. ఏ, పోరా సామి.
ఏ, అదే, పా.
నా కొడకల్లారా, మీరు నేను టీమ్ లీడరు, నాతో వీడియోలు తీపించుకుని ఫేమస్ అయ్యి వీళ్ళు నాకే బిర్యానీ పెట్టరా? మీరు ఎట్ట బిర్యానీ తింటారో నేను చూస్తా.
టీమ్ లీడర్లు, గీమ్ లీడర్లు బిర్యానీ కాడ చెల్లవు.
లేబా. మా దగ్గర లెక్క లేక మేముంటే.
మనం పోదాం పండి.
బాబా, పాపరా.
మనం బాబాని.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.
काहे को तू फोन करता है मेरे को? लड़का है तो काहे को फोन कर दिया तू मेरे को? करना को तू फोन? खाने का आता नहीं, क्या आता नहीं क्या? तू रख डाल क्या फोन? काहे को तू फोन करता है मेरे को?
భయ్యా, ఒక 50 లెక్కుంటే ఇస్తావా?
పింఛన్ రాదా నీకు?
మా కొడుకు ఆదివారం అని ముందు రోజు ఇచ్చినారా వాళ్ళు. మా మనవడు మా కొడుకు కలిసి 3500 మా మనవడు తీసుకున్నాడు, మా కొడుకు 500 తీసుకున్నాడు. రూపాయి లెక్కలేదు. 3 రోజులు అవుతుంది అన్నం తినక.
కాదుపా, నేనే మా పెళ్ళాంతో కొట్లాడొచ్చి ఇక్కడ కూర్చున్నా పక్కింటి కాడ. నువ్వు మళ్ళా నా దగ్గరికి వచ్చి 50 రూపాయలు ఎక్క అంటే ఎట్లా అనుకున్నా. మా పారద మచ్చక చూసినా కానీ ఇట్లా.
పాసుగులా.
బాగా వచ్చినావే.
ఏ, నేను బిర్యానీకి లెక్కలేదని నన్ను మెడబెట్టి తోసినారా వాళ్ళు. ఆ? ఆ.
నాయనా, ఒక 50 డబ్బులు ఇచ్చావా? 3 రోజులు అవుతుంది తినక.
ఏం పెద్దయినా, 3 రోజులు అవుతుందా బూ తినక?
ఆ.
ఏం పెద్దయినా?
ఏం పిల్లోళ్ళు పింఛనంతా తీసుకున్నారా? ఏం లేదు జోలు, ఒక 50 నైనా.
నువ్వు బిర్యానీ తింటావా?
తింటానైనా.
నేను ఒక చిన్న ఐడియా చెప్తా. నాకు ఒక బిర్యానీ తీసుకుని రా, నువ్వు బిర్యానీ తిను, సరేనా? కిరా.
మన పులివెందుల్లోని రాఘవేంద్ర థియేటర్ ప్లేస్లో ఉన్న ప్రకృతి రెస్టారెంట్కు మన తాతనైతే ఇవాళ పంపించాము. కూటి కోసం కోటి విద్యలు అన్నట్లు మన తాత అయితే ఇవాళ ఈ గెటప్లో ప్రకృతి రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ విధ్వంసం సృష్టించాడు. నేను చెప్పిన విధంగా ఇక్కడ బిర్యానీ కట్టించుకొని వస్తాడా లేదనేది ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి.
అయినా ప్రకృతి రెస్టారెంట్ యాడో బండిలో ఇడిచెత్తురా నాయనా.
నిన్ను బండిలో ఎక్కించుకుని పోతాను, నేను రాపదాను రా.
పోదాం పనైనా.
5 నిమిషాల తర్వాత అసలు ఏం జరిగిందంటే,
ఎక్కు పెద్దయినా.
ఎట్లా ఎక్కల్లా?
బే, ఓ బే, ఓ బే, ఇంతటి పెద్ద ఎత్తు బే.
హరిగాన్ని కాదని వీళ్ళు ప్రకృతి రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు ఏం జరిగిందంటే,
చెప్పు.
రే, ఆగండి రా.
ఏ రాఘవేంద్ర?
పటాన్ అడిగిరా.
ఓ లేడే. ఒరేయ్, మన లెక్కంత వాని దగ్గర ఉందిరా.
అవురా.
దరా వచ్చాడు రా, దరా.
రారే, రా, రా.
ఏయ్.
ప్రకృతి రెస్టారెంట్లో మన ముసలి తాత చేసే విధ్వంసం.
తాత, దిగు తాత.
నాయనా, నన్ను ఎవరన్నా పట్టుకోవాలా నాయనా?
దిగలేవా?
దిగలేను.
దిగలోనికి ముసలోనికి నీకు బిర్యానీ కావాలన్నా? అన్నా, అటు తాతను దింపునాట.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.
ఒరే రాఘవేంద్ర, ఆకలి అవుతుందిరా, యాదోటి చెప్పురా బిర్యానా.
రే బేరర్.
రే భాష, నువ్వు నాన్ వెజ్ చెప్పుకో, నేను వెజ్ ఏదని చెప్పుకుంటా.
బాబు, ఏక్ చిట్టి ముత్యాల మటన్ బిర్యానీ దేవు.
ఏక్ రొయ్య బిర్యానీ దే.
నాకు mutton biryani.
Okay sir, next sir.
రే, నువ్వు ఇచ్చిన 100కు 130కు మీకు బిర్యానీ రాదని అప్పుడే చెప్పినా. పప్పు అన్నం రసం అన్నం తినండి మర్యాదగా. मुझको चिकन बिरयानी लेके इनको दाल खाना लेके आओ, चलो.
ఆక్ is Pak, Pak is ఆక్. సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
పాపడా, పాపడా, యూట్యూబ్లో యాక్టింగ్ చేస్తారు చూడు వాళ్ళు. ఇప్పుడు దీంట్లోకి వచ్చినారంటే ప్రకృతి రెస్టారెంట్ ఇదే కదా?
ఇదే తాత.
యాడున్నారు నైనా?
అదో ఆ మూలను కూర్చున్నారు చూడు.
నాయనా, యూట్యూబ్లో యాక్టింగ్ మీరే కదా అంతా. భలే చేస్తావు నాయనా. నేను ఎతుకులాడుతా వచ్చినా ఇప్పుడు. జంపుగా ఉంటాడే.
నేనే నేనే.
బాగుండవు పోయా.
బాగుంది బాగుంది.
టోపీ బాగుండవు.
రాఘవేంద్ర.
పటా.
అదే పఠాన్ పఠాన్. శ్రీనాథ్ శ్రీనాథ్ శ్రీనాథ్.
నాయనా, యానాతో.
శ్రీనాథ్ శ్రీనాథ్.
బాగా చేస్తారు నాయనా. ఏమి వచ్చినారే నాయనా పటాను? యాక్షన్ బాగా చేస్తావు నాయనా. ముందు పద్దెనిమిది మంది అవుతావా, నత్తి నత్తిగా చేస్తాంటావు?
పెద్ద ఆయన, నేను తాగి ఒక యాక్షన్, తాగకుండా ఒక యాక్షన్ చేయను. ఎప్పటికీ నాది ఒకటే యాక్షనే ఉంటుంది.
వా రాఘవేంద్ర, డైలాగులు భలే గుర్తుపెట్టుకుంటావు నాయనా నువ్వు. శ్రీనాథు, నీ కానీ బాగుంటాయి శ్రీనాథు.
నాయా ఏంటి తాత?
అదే తోటలో మన అరటికాయలు కొట్టినావు కదా నాయనా, అయిపోయి వీడియోలు బాగుంటాయి నాయనా.
అరటికాయలు వీడియోలో తాత? నేను ఇంకా ఏందో అనుకోను తాత.
పాపడా, వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో కామెడీ బాగా చేస్తుంటారు, నువ్వు చూసినావు లేదని అడుగుతీ పాపడా.
నేను అట్లాంటివన్నీ చూడను, నా పని నాకు మచ్చగా ఉంది.
ఏ అప్పయ్యా అంతగా నువ్వు బాధపడతావు?
నాకు పని దండిగా ఉంది తాత, పో.
ఓరన్ని.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
మురళి, మీరు యూట్యూబ్ ఛానల్ కామెడీ వీడియోలు చేస్తా అంటే మేనేజర్ పోయి వాళ్ళు తెలుసునా అంటే నాకు వాళ్ళు ఎవరు తెలియదు అంటున్నాడు.
అవునా?
యో ముసలోడా, ఇట్రా.
ఏమి నాయనా?
Pulivendula Hari యూట్యూబ్ ఛానల్లోనే మేము పెద్ద ఫేమస్. పరేషాన్ పఠాన్ మళ్ళీ ఇంకో ఛానల్ పెట్టినా. అసలు మేము పలానా మేము ఎక్కడ చెప్పుకోము. మమ్మల్ని చూసి వాళ్ళే గుర్తించి మాతో సెల్ఫీలు ఫోటోలు దిగుతారు. అటువంటిది మేము తెలియదు అన్నాడా మేనేజరు?
ఏదో తేడాగా ఉంది.
ఫస్ట్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ మాట్లాడమను. పో, చెప్పు పో.
చెప్పు.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
తప్పుగా నేను. సరేలే పోయా.
మా పేరు మేము ఏడా చెప్పుకోము, మేము తెలియదు అన్నాడా?
చెప్పు చెప్పు.
రే, మీ తాత మీ మాదిరి అల్లాటప్పగా తినలే. ఫస్ట్ పెళ్ళానికి రెండు మటన్ బిర్యానీ, రెండో పెళ్ళానికి రెండు చికెన్ బిర్యానీ తీసుకుపోయినాడు. మీ మాదిరి ఇట ఎక్కువ నీ ఎక్కువ తినలే, రాయల్గా తీసుకుపోయినాడు. లెక్క కట్టండి మర్యాదగా.
బా, ఎంత పని చేశారా ముసలోడు.
మన వాళ్ళను ఏ విధంగా మోసం చేసి తాత బిర్యానీ పార్సల్ కట్టించుకెళ్ళాడనేది పార్ట్ 2లో చూద్దాం. అంతవరకు ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
మన ఫ్యామిలీతో కానీ ఎవరితో కానీ చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్లు ఏదైనా చేసుకోవాలన్నా, లేదు మన టీం మెంబర్స్ ఒక 20-30 మంది ఎవరన్నా ఒకే ఏసీ హాల్లో కూర్చొని తినాలన్నా కూడా ఇక్కడ మంచి ప్లేస్ అయితే అవైలబుల్ ఉంది. మంచి బిర్యానీ అయితే ఉంటుంది. సో కావాల్సిన ఐటమ్స్ ఏమేమి ఉంటాయి సార్ ఇక్కడ?
ఇక్కడ డ్రై ఐటమ్ చాలా ఉంటాయి. ఎస్పెషల్లీ ప్రాన్స్ అనేటువంటిది చాలా ఫేమస్. సో అందరూ వాడేది పింక్ ప్రాన్స్ వాడతారు, మేము వైట్ ప్రాన్స్ వాడతాం. అంటే టైగర్ ప్రాన్స్ అనమాట. సో చాలా కాస్ట్లీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడ ఫుడ్ కంపల్సరీగా హైజీనిక్గా ఉంటుంది మెయిన్.
సో కాబట్టి ఇలాంటి ఎవరన్నా కూడా తినాలనుకున్నా కూడా మన పులివెందుల్లోని పానపల్లె రూటు అంటే నువ్వు రాఘవేంద్ర హాల్ ఉన్నది, ఇక్కడ ప్రకృతి రెస్టారెంట్ ఉంటుంది, ఇక్కడికి విజిట్ చేయండి. మన తాత మాట్లాడతాడు. ఏం తాత చెప్పు.
ప్రకృతి రెస్టారెంట్లో మన వైట్ రైస్ కానీ, రసం కానీ, పప్పు కానీ, పండుగారం కానీ ఇలాంటివి బాగా చాలా మన ఇంట్లో చేసుకున్నట్లే ఉంటాయి. ఒకసారి తిని చూడండి. మధ్యాహ్నం పూట కేవలం ఫుల్ భోజనం వచ్చేసి 140 రూపాయలు మాత్రమే. ఒకసారి తీసుకెళ్ళండి, తినండి. ఇక్కడ బిర్యానీ కానీ మేము తిన్నాము, చాలా తిన్నాము. మా కమిటీ వాళ్ళంతా, మా గ్రూప్ వాళ్ళంతా చాలా ఆనందంగా తిన్నారు. బాగా తృప్తి పరిచాడు మా జనార్దన ఓనరు.